Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో సీనియర్ సిటిజన్ల కోసం కార్డులు జారీ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 60 ఏళ్లు దాటిన పురుషులు, 58 ఏళ్లు నిండిన మహిళలకు ఈ కార్డులు అందజేయనున్నారు. ఏపీ ప్రభుత్వం సీనియర్ సిటిజన్ కార్డుకు సంబంధించి ఇటీవల కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ కార్డు సర్వీస్కు దరఖాస్తు ఫీజును ప్రభుత్వం మినహాయించింది. ఇప్పుడు ఎలాంటి దరఖాస్తు ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. సీనియర్ సిటిజన్లు ఉచితంగా ఈ సర్వీసును పొందవచ్చు. ఇక అలాగే ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం గతంలో 40 రూపాయలు చెల్లించాల్సి వచ్చేది. ఇక ఎలాంటి రుసుము చెల్లించాల్సిన పని లేదు. ఈ మేరకు ఈ సీనియర్ సిటిజన్ కార్డును డిజిటల్ గా అందజేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇస్తున్న ఈ సీనియర్ సిటిజన్ కార్డుల జారీలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడం కుదరడం లేదని చెబుతున్నారు. ఇటీవల కొంతకాలంగా వెబ్సైట్ పనిచేయడం లేదని చెప్తున్నారు. ఇక అలాగే దీంతో నిరాశ తప్పడం లేదంటున్నారు. గ్రామ వార్డు సచివాలయాలు, మీ సేవా కేంద్రాల్లో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అధికారులు ఈ అంశంపై స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. అయితే ఈ వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు తొలగిపోతాయని, అవి పరిష్కారమైన వెంటనే కార్డుల కోసం దరఖాస్తులు చేసుకోవచ్చంటున్నారు. ఈ సీనియర్ సిటిజన్ కార్డులతో ఎన్నో ప్రయోజనాలున్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సేవల్ని ఈజీగా పొందవచ్చు. ప్రస్తుతం సంక్షేమ పథకాలు సులభంగా పొందవచ్చు. ఆర్టీసీ బస్సు టికెట్పై 25% రాయితీ, బ్యాంకు సేవలు, పన్ను మినహాయింపు, ఇతర సేవల్లో ప్రాధాన్యం ఉంటుంది. ఇక అలాగే వృద్ధులు ఆరోగ్యానికి భరోసా కల్పించేందుకు కేంద్రం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజనను తీసుకొచ్చింది. 70 ఏళ్లు పైబడిన వారికి ఆదాయంతో సంబంధం లేకుండా 5 లక్షల రూపాయలు బీమా ఇస్తారు. ఈ పథకం కింద కార్డు ఉంటే ఏడాదికి 5 లక్షల రూపాయల వరకు వైద్య సహాయం పొందవచ్చు. అయితే రాష్ట్రంలో ఈ కార్డులు ఇవ్వడం లేదు. ప్రభుత్వం నేరుగా ఇంటికే కార్డులు పంపితే బాగుంటుందని వృద్ధులు కోరుతున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో, మీ సేవా కేంద్రాల్లో, ఇంటర్నెట్ సెంటర్లలో సీనియర్ సిటిజన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఎవరికైనా అవగాహన ఉంటే మొబైల్ ఫోన్ ద్వారా కూడా దరఖాస్తు చేయొచ్చు. ఈ కార్డు కోసం వయసు ధృవీకరణ పత్రంతో పాటుగా photo, blood group, Aadhaar card లేదా గుర్తింపు card, address proof, emergency contact నంబర్లు, బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక అలాగే జిల్లా దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ కార్యాలయంలో ఈ కార్డులు అందజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.